Hi friends, welcome to my channel Sri Ram. నేను మీ మంగలక్ష్మి. రామ్తా బుక్ చదువుకుంటున్నాము. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు నా ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు, పాదాభివందనాలు. Thank you, thank you, thank you. My mumma is my love, my guru, my friend, everything is my mummy. అమ్మ నా తొలి గురువు. అమ్మకు ఎప్పుడు ఎల్లప్పుడూ అనంతకోటి ఆత్మప్రణామాలు, కృతజ్ఞతలు. అలాగే రామ్తా మాస్టర్ కూడా నా అనంతకోటి ఆత్మప్రణామాలు, కృతజ్ఞతలు. విశ్వంలోని గురువులందరికీ కూడా నా ఆత్మప్రణామాలు, కృతజ్ఞతలు. Thank you, thank you, thank you, thank you. Ramtha book చదువుకుంటున్నాం. పీస్ఫుల్గా, హ్యాపీగా ఇందులోని జ్ఞానాన్ని తీసుకుందాం. రామ్తా గురు సమక్షంలో చదువుకుంటున్నాం. సర్వస్వాన్ని తనలోనే పొందుపరుచుకొని ఉన్న మహాబలీయమైన నిరంతరము పరివర్తితమవుతున్న పరిణామ క్రమంలో పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తున్న సర్వప్రియమై ఉన్న శాశ్వతత్వాన్ని మీరు ఎలా గుర్తుపట్టగలుగుతారు? ఇప్పుడున్నట్లు మరుక్షణంలో ఉండని దాన్ని ఇదే దైవం అంటే అని మీరు నిశ్చయించి ఎలా చెప్పగలుగుతారు? మహాశూన్యంలోకి తెరుచుకుని ఉన్న విశ్వాన్ని మీరు ఎలా గుర్తించగలుగుతారు? అత్యంత పరిమితత్వంతో ఉన్న మేధస్సుతో పదార్థానికి అవతల ఉన్నదాన్ని, కాలానికి, దూరాలకి, కొలతలకి అతీతంగా ఉన్నదాన్ని మీరు ఎప్పటికీ గుర్తించలేరు. పరిమితమైన మేధస్సుతో చేస్తున్న వర్ణనాతీతంగా ఉన్న అనంత దూరాలను అందుకోగలగడం అసాధ్యం. కనుక దైవం, తండ్రి అనే మాటలను మనం వాడుతూనే ఉన్నా సర్వస్వంలో ఇదివరలో ఉన్న దాన్ని, ప్రస్తుతం ఇప్పుడు ఉంటున్న దాన్ని, ఇంకా ముందు ఉండబోయే వాటన్నింటినీ సూచించడం కోసం పనికి వస్తున్న మామూలు మాటలు మాత్రమే అవి. ఇదివరకటి వర్తమానంలో ఏమేం ఉండవో, ఇప్పటి వర్తమానంలో ఏమేం ఉంటున్నాయో, రాబోయే వర్తమానంలో ఏమేం ఉంటాయో అపరిమిత శాశ్వత వర్తమానంలో ఉన్న ఉనికిని సూచించి చెప్పబడుతున్న మాటలు మాత్రమే అవి. ఏ దైవత్వ స్థితిని మీరు పొందాలనుకుంటున్నారో ఆ స్థితి ఇదే అని నిర్ణయించి చెప్పే ఓ ప్రమాణం ఎక్కడుంది? మీలోనే. ఆ దైవపు ప్రతిరూపాలే మీరు. ఆ జగత్పితకు నకళ్ళు మీరు, ప్రతిబింబాలే మీరు. యథాతథంగా మీరు దైవాలే. ఏది అనంతమో, ఏది నిరంతరం ఉద్భవిస్తూ ఉందో, ఏది నిరంతరంగా పరిణమిస్తూ ఉందో, ఏది నిరంతరము సృజనాత్మకంగానే ఉందో, ఏది శాశ్వతంగా ఉంటుందో అదే మీరు. ఆలోచన మీరే, కాంతే మీరు, విద్యుదయస్కాంత క్షేత్రమే మీరు, స్వరూపాకృతి మీరు. వినిర్మల శక్తి, భీతావహ బలము, స్పందించే అనుభూతి, మహోన్నత సంకల్పమే మీరు.
అత్యుత్తమ ప్రజ్ఞాతలంగా, బలంగా, గౌరవంగా, పవిత్రతగా, కటాక్షంగా దేన్ని అర్థం చేసుకోగలిగారో ఆ ఉన్నతులే మీరు. మరి మీరు ఎవరు? గుర్తుపట్టగల దైవమే మీరు. మీరు బాహ్యంలో జగత్పితను గుర్తించడం అసాధ్యం. అసలు ఆ అన్వేషణను పూనుకోవడమే ఆయుక్తం. మీ అంతరంగంలోంచి పెళ్ళిబుగుతున్న ఆ దివ్యత్వాన్ని వర్ణించడానికి మీ సహజ ఉనికి స్థితికి దూరంగా మీరు వెళ్ళిపోతున్నారు కనుక. దైవాన్ని గుర్తించగలిగే ఏకైక మార్గం మీ అంతరంగంలోని దైవం ఎలా ఉన్నాడో గమనించడం మాత్రమే. ఎంతో అద్భుతమైన పద్ధతి కదూ ఇది. సృష్టి సర్వస్వంలోని అత్యంత సంక్లిష్టతనంతా అర్థం చేసుకోవాల్సిన మహా ఇబ్బందిని మీకు తప్పించి ఇక్కడ ఇప్పటి మీ సొంత జీవితం మీదే మీ ధ్యాసను పెట్టే మీ స్వీయ ఆలోచన సరళిని, మీ ఉనికిని గమనించే అవకాశాన్ని ఈ పద్ధతి మీకు సునాయాసంగా కలిగిస్తుంది. దైవాన్ని గ్రహించి అర్థం చేసుకునే, అనుభవించే ఏకైక మార్గం మిమ్మల్ని మీరు గ్రహించి అర్థం చేసుకొని అనుభవాన్ని పొందడం మాత్రమే. ఆత్మానుభూతితో మీరు మిమ్మల్ని మీరు తెలుసుకున్నప్పుడే దైవాన్ని మీరు గ్రహించగలుగుతారు. ఆ తర్వాత నిశ్చయంతో మీరు ఆ మాట చెప్పవచ్చు, తండ్రి ఎవరో ఇప్పుడు నాకు తెలుసు, ఆయన నేను ఒక్కరమే కనుక, నేను ఎవరో నాకు తెలుసు కనుక అని. దైవంలాగా ఉండాలంటే మీరు మీలాగే ఉండాలి. మీ ఉనికి వర్తమానంలోనే మామూలుగా మీరు ఉంటే అప్పుడు మీరు అనంత శూన్యులుగానే, అపరిమితులుగానే, సృజనాత్మకంగానే, స్వేచ్ఛగానే ఉంటారు. సర్వసమ్మతిగానే, ఒక ప్రవాహంగానే, ఓ ప్రశాంత నిశ్శబ్దంగానే, ఓ ఆనందంగానే మీరు ఉంటారు. స్వచ్ఛమైన శక్తి స్వరూపంగానే, బలీయమైన మార్గదర్శకంగానే, భావ సర్వస్వంగానే, సర్వసంకల్పంగానే మీరు ఉంటారు. సొంత ఉనికితో శ్వాసను ప్రేమిస్తున్నంతగా ఆత్మ ప్రేమికులై మీ సౌశీల్యాన్ని జీవ సర్వస్వానికి సమర్పించి పొందుపరిస్తే దైవం ఎలా ఉంటుందో మీరు అలాగే ఉంటారు. కేవలం మీరుగానే మీరు ఉండాలి. ఉనికి స్థితి అదే, నిత్యతత్వం అదే. మీ ఉనికితో మీరు వర్తమానంలో ఉంటే సర్వస్వం మీరే అవుతారు. దైవం అవడం అంటే అది నేనే అనడమే. దైవం అంటే నేనే అనడం. Thank you master. ప్రేమ కానుక. అతి పవిత్రమైన ప్రేమ రూపమే సంకల్ప శక్తిని వినియోగించుకునే స్వేచ్ఛ. ఆలోచనకున్న సర్వ పరిధుల్లో అన్వేషించి దైవమానస విస్తరణను స్వేచ్ఛతో చేసే సంకల్ప శక్తి దైవదత్తంగా మీకు ప్రాప్తించింది. మీ దివ్య సంకల్పాల కంటే అన్యంగా మరి ఏ భగవత్ సంకల్పాలు లేవు. అనన్య సామాన్య ఏకత్వ వ్యక్తీకరణ మాత్రమే దర్శనమిచ్చే జీవితాన్నే దైవం భౌతిక తలంలో సంకల్పించి ఉంటే మానవాకృతిలో మీ ఉనికి ఇక్కడ ఏర్పడి ఉండేది కాదు.
మీ ఆశయాలకు ప్రత్యేకమైన అభివ్యక్తీకరణను చేయగలిగే సంకల్ప స్వేచ్ఛ మీకు లభించి ఉండేదే కాదు. మిగిలిన వాళ్ళందరినీ శాసించడానికి, అదుపు చేయడానికి మానవుడే భగవత్ సంకల్పం అన్నదాన్ని స్వయంగా సృష్టించాడు. ఆ విధంగా దాన్ని విశ్వసించి భగవత్ సంకల్పం మీ సంకల్పం కన్నా అన్యంగా ఉంటుంది అని మీరు అనుకుంటే ఆ రెండు సంకల్పాల మధ్య నిరంతర సంఘర్షణ తప్పదు. తాను ఒకటి తలిస్తే దైవం మరొకటి తలుస్తూ ఉంటాడు. కనుక దేన్ని తప్పకుండా చేసి తీరాలని మీరు అనుకుంటూ ఉంటారో అది ఆచరణ యోగ్యం కాదని ఆ భగవత్ సంకల్పం శాసిస్తూ ఉంటుంది. కనుక దైవం మీకన్నా అన్యంగా లేదు. ఆ దైవము మీరు నిజంగా ఒక్కరే. మీరే స్వయంగా ఆయన సంకల్పం. మీరేం చేయాలనుకుంటున్నదంతా అదంతా మీరు అంటున్న ఆ భగవత్ సంకల్పమే, దివ్య సంకల్పమే. కనుక విధితో మీకు ఎప్పుడూ సంఘర్షణ ఉండనే ఉండదు. ఆ విధి అన్నది ముందుగానే నిర్ణయించి తీర్చిదిద్దబడి ఉండదు. కనుక ఆ విధి ఎప్పుడు పూర్తిగా మీరు నిర్ణయించిందే అయి ఉంటుంది. మనం నిర్ణయించుకున్నదే విధి. విధి ఎప్పుడూ ముందు ఉండదంట. మీరు చేసే ప్రతి ఆలోచన రాబోయే క్షణాలను మలిచి సృజిస్తుంది. ఇప్పటి మీ వర్తమాన క్షణము ఖచ్చితంగా కేవలం కొన్ని క్షణాల ముందు జరిగిన యోచనల ఫలితంగా మాత్రమే నిర్మితమై ఉంది. అదే దైవ విజ్ఞాన శాస్త్రం. మీ ఆత్మానుభూతులకు అనుగుణ్యంగా ఆయన ప్రసాదిస్తున్న జీవిత సర్వస్వాన్ని పరిపూర్ణంగా మీరు అనుభవించాలన్నదే దైవపు ఏకైక సంకల్పం. ఆ సంకల్పం దేనికోసము? ఆనందం అంటే ఏమిటో మీరు గ్రహించడానికి, జీవితం పట్ల మీ పట్ల ఆ దైవానికి ఉన్న అవాజ్యమైన ప్రేమను పరిపూర్ణంగా మీరు గ్రహించడానికే. అతి బలీయమైన దైవంతో యుద్ధం అపజయాన్ని అందించడం తథ్యం అని మీకు అనిపిస్తూ ఉంటే దైవాన్ని గురించి మీకున్న అభిప్రాయాన్ని సరిదిద్దుకోవడం మంచిదేమోనని, దైవంతో యుద్ధం అనివార్యమే అయితే మీ ప్రేమకు ఆయనే పాత్రుడు కాడు అని నేను అంటాను. ఆదిలో ఆత్మ ధ్యానావశిష్టుడైన దైవం తన్ను తాను విస్తరించుకుని వైభవోపేతమైన కాంతి స్వరూపాన్ని సంతరించుకున్నాడు. ఆ విస్తరణలోంచే, ఆ కాంతిలోంచే అత్యంత ప్రత్యేక సచేతనాత్మక ప్రభావాలతో ఆలోచన స్రవంతిని అనంతంగా శాశ్వతంగా కొనసాగించడం కోసమే దివ్యులైన మీరందరూ అవతరించారు. మీ అందరి ధ్యాన సంకల్పాల ద్వారా అత్యంత ప్రత్యేక తీరుతెన్నులతో దైవం అనంతంగా విస్తరిస్తూ శాశ్వతంలో కొనసాగాలంటే మీ అందరికీ ఆలోచన మంచి సృజించే సంకల్ప శక్తిని ప్రసాదించడం అత్యంత ఆవశ్యకం. ఆ కర్మను చేయడానికే సంకల్ప స్వేచ్ఛను దైవం మీకు ప్రసాదించాడు. మీకు అందరికీ ప్రత్యేకతను, పూర్ణాధిపత్యాన్ని అందించడమే ఆ సంకల్ప స్వేచ్ఛ ఉద్దేశం. మీ వాస్తవాలను మీరే సృష్టించుకోవడానికి పరిపూర్ణ అవగాహన, దక్షత మీ సొంతం అవ్వడానికి ఆ సంకల్ప స్వేచ్ఛే మూలం.
మీ దివ్యత్వానికి ఆ దివ్యసారాన్ని మీకు ఉన్న ఆ స్వీకరించే ఆప్యాయంగా నిలబెట్టుకునే కోరుకున్న ఆలోచనలను స్వయంగా అనుభవంలోకి తెచ్చుకునే స్వేచ్ఛే అందిస్తూ ఉంది. ప్రేమే ఆ దివ్యసారానికి మూలం. సంకల్ప స్వేచ్ఛే మీకు అందరికీ దైవదత్తంగా లభ్యమైన ప్రేమ కానుక. జీవిత సర్వస్వమే అయిన దైవం ఆ జీవితాన్ని శాశ్వతంగా మీ అందరి ద్వారా కొనసాగించాలని చేసిన సంకల్పమే అత్యంత ప్రేమ పరాకాష్ఠకు అభివ్యక్తీకరణ. ఆ జగత్పిత ప్రసాదించిన సంకల్పశక్తిని వినియోగిస్తూ ఆలోచన సర్వస్వాన్ని అన్వేషిస్తూ మహనీయతను సంతరించుకుంటూ విస్తృతులవుతూ దైవ మానసాన్ని అనంతంగా పెంపొందించగలిగే మీ సంకల్ప స్వేచ్ఛే అత్యంత నిర్మల ప్రేమ స్వరూపం. మీకు అది ప్రత్యేకతను, దాంతోపాటు దైవంతో ఏకత్వాన్ని, మీ ఆలోచన తీరుతెన్నులకు ఓ సృజనాత్మక ప్రవాహాన్ని సంకల్ప స్వేచ్ఛ అందిస్తుంది. ఆలోచనను పరివ్యాప్తం చేస్తూ సృజనాత్మక సంకల్పాలను తదేక ధ్యానావశిష్టులై చేస్తున్న క్షణాలలో మానవ అవతరణ మహత్ సమయంలో దైవం అనుభవించిన ప్రేమానుభూతినే మీరు అనుసరిస్తూ అనుకరిస్తూ ఉంటారు. మీ అంతరంలోంచి ప్రేమను వెలికి తీసుకొచ్చే ఓ ప్రత్యేక స్వేచ్ఛాయుత శాశ్వతంగా కొనసాగుతూ జీవించే సృజనాత్మక స్వరూపంలోకి ప్రతిష్ఠించే మహత్కార్యమే సృష్టి. అతి మహిమాన్వితమైన మీ సంభవపు ప్రారంభ క్షణంలోనే ఏ ఆంక్షలు లేని వినిర్మల ప్రేమ సర్వస్వంతో మీకు దైవం అందరికీ ఈ ప్రమాణాన్ని చేశాడు. ఎలా మీరు ఆలోచించినా, ఏ సంకల్పాలను మీరు చేసినా జగత్పితనైన నేను ఆ విధంగానే పరిణమిస్తాను అని. ఆ ఒప్పందం ద్వారా ఇప్పటికీ ఎప్పటికీ ఏ పరిపూర్ణత దైవం ఉందో ఆ సర్వస్వానికి మీరే వారసులై ఉన్నారు. ఈ విధంగా దైవం ప్రవర్ధితమవుతున్న తన ప్రజ్ఞా సర్వస్వాన్నంతా మీకు అర్పిస్తూ జీవితం సర్వస్వమైన తనను మీరు సంపూర్ణంగా అనుభవించి గ్రహించగలిగే మహాదావకాశాన్ని మీకు అర్పణ చేశాడు. మీ కలలన్నీ విజయవంతంగా ఫలించి నిజాలు అవుతున్నందుకు మూలాధారం దైవమే. మరి ఆ స్వప్నాలన్నింటికీ కర్తలెవరు? సాక్షాత్తు మీరే. మరి మీ కలలన్నీ దేనితో నిర్మితమవుతున్నాయి? సంకల్పాలు అనబడుతున్న ఆలోచనతోనే, దైవంతోనే, జీవిత సర్వస్వంతోనే. దైవమే అయిన ఆలోచన సర్వస్వాన్ని స్వీకరించి ఏ సత్యాన్నైనా, ఏ అభిమతాన్నైనా, ఏ సంకల్ప ఫలాన్నైనా మీరు సృష్టించుకోవచ్చు. మీ ఆలోచన సంవిధానంతో ఏ సత్యాన్ని మీరు సృజిస్తూ ఉన్నారో, ఏ అభిమతాన్ని, వ్యక్తిత్వ ధోరణి, స్వరూప వైఖరిని మీరు కల్పిస్తున్నారో ఆ సత్యంగానే, ఆ అభిమతంగానే, ఆ స్వప్నంతోనే దైవ పదార్థము, జీవిత సర్వస్వము తక్షణం రూపుదిద్దుకొని అమరుతుంది. ఏ ఆశయసిద్ధిని మీరు వాంఛిస్తున్నారో దాన్ని సాఫల్యం చేయగల స్వరూపంతో ఆ దైవ పదార్థం తక్షణమే పరివర్తితమై సాక్షాత్కరించి మీ ప్రత్యక్షానుభవం కోసం సిద్ధమై ఉంటుంది.
దివ్య ప్రేమ సారాంశం మీకు అవగతమవటం కోసం ఓ ఉదాహరణను మనం ఇప్పుడు గమనిద్దాం. ఓ దైవమే ఓ ఆశయపూర్వకంగా సృజించిన ఓ సర్పం వంక మీ దృష్టిని సారించండి. సన్నగా పొడుగ్గా ఉన్న ఆ సర్పపు శరీరంలో ఎన్ని ఎముకలు, ఎన్ని కండరాలు ఉన్నాయి. అతి వేగంగా చలిస్తూ సాగే ఆ సర్పానికి ఒక పెద్ద పడగ తన్ను తాను రక్షించుకోవడానికి దానికున్న ఏకైక రక్షణ సాధనం. మిమ్మల్ని కాటువేయడం కోసం కోరలు ఉన్నాయి. ఎంతటి వాడినైనా కాటువేసి క్షణాల్లో మట్టి కరిపించగల నేర్పు దానికి ఉన్నప్పటికీ ఎవరినైనా దాన్ని ముక్కలు ముక్కలుగా నరికేయవచ్చు. అతి సులభంగా దాన్ని తొక్కి చంపేయవచ్చు. ఆ పామును గమనిస్తున్న ఇద్దరు దేవుళ్లను మనం ఇప్పుడు గమనిద్దాం. అందులో మొదటి వాడికి ఓ వైజ్ఞానిక దృక్పథం ఉంటుంది. ఆ సర్పం అతడికి ఓ అద్భుతమైన సృష్టిగా కనిపిస్తుంది. ఎంత వేగంగా కదులుతూ ఉందది, కనీసం కాళ్ళు కూడా లేవే దానికి. ఎంత చిత్ర విచిత్ర నగిషీలను పొందుపరుచుకున్న చర్మ మృదుత్వం ఆ శరీరాన్ని అలంకరిస్తుంది. అంతే లేనట్లు ఎంతో పొడవున్న అస్థిపంజరపు గొలుసు ఎంత అద్భుతంగా దానికి అమరి ఉంది. రెండవ దేవుడు ఎంతో ఉద్వేగంతో ఆ పాము ఎంతో భయంకరంగాను క్రూరంగాను ఉందని అంటూ ఉన్నాడు. ఎవరినైనా క్షణంలో కాటువేసి చంపేస్తుంది కనుక అతి ప్రమాదకరమైన క్రూర జంతువు అని అంటున్నాడు. జగత్పితకు జీవిత సర్వస్వపు ఉనికి వర్తమానానికి ఏది ఎలా ఉంటున్నా అత్యంత నిర్మలంగానే, అత్యంత పరిపూర్ణతతోనే, అపురూపమైన సహజ అమాయక పారవశ్య ప్రకటనగానే కనిపిస్తూ ఉంటుంది. విభిన్న విరుద్ధ వ్యక్తిత్వ దృక్పథ ధోరణులు ఉన్న వాళ్ళకే ఈ అభిమతాల వల్ల ఓ సృజన మహా సౌందర్యవంతంగానో లేదా మహాభీకరంగానో కనిపిస్తూ ఉంటుంది. ఆలోచన అయి ఉన్న దైవంలోంచి సృజనాత్మక సామర్థ్యంతో స్వీకరించి ధ్యానించి దాన్ని పరివర్తిస్తూ ఉన్న అతి స్వచ్ఛంగా అమాయకంగా సహజంగా ఉంటున్న దాని ఉనికి కన్నా అన్యంగా మరో విధంగా నిర్ణయించి తీర్పులు ఇస్తున్న దేవుళ్ళం మనమే. సర్వోత్కృష్టంగా ఉన్న మీకు దివ్యప్రేమ స్వరూపమే అయి ఉన్న స్వయంగా సర్పాకృతితో తయారై ఉన్న ఆ జీవాధారం మీ స్వంత తీరుతో, వైఖరితో, ధోరణితో మీ ఇష్టం వచ్చినట్లు ఆ సర్పాన్ని ఎంచి చూడటానికి, మీ ఇచ్చా ప్రవృత్తితో వ్యవహరించడానికి స్వేచ్ఛను పరికల్పిస్తున్న ఆ దివ్యప్రేమ ఎంత మహోన్నతము. మీ సంకల్పాల సృజనాత్మక రీతులకు అనుగుణ్యంగా తనను తానే పునర్నిర్మించుకొని మీ సృష్టిగా సంభవించేంత మహోన్నతమైన ప్రేమ ఆ జీవమూలానికి మీ మీద ఉంది. మీరు ఎలా సంకల్పిస్తారో ఆ వైవిధ్యంతోనే జగత్పిత స్వరూపాకృతి సంభవిస్తుంది, పరిణమిస్తుంది. మీ ఇష్టం వచ్చినట్లు తనను పరివర్తించడానికి ఆ జీవాధారం సదా సమ్మతిస్తూనే ఉంటుంది. జీవ సర్వస్వం అయిన దైవం మహా క్రూరంగానో, హింసాత్మకంగానో, మహోన్నత సౌందర్యవంతంగానో, మహాప్రియంగానో మీరు కోరుకున్న విధంగానే తయారవుతుంది.
మరి మీ సంకల్పాలకు అనుగుణ్యంగా ఆ జగత్పిత పరివర్తితుడవుతూ ఉండడం ఎంత అద్భుతమైన విషయం! మహా అద్భుతమే అది. మహోన్నత స్థాయిని అందుకున్న ప్రేమ పరాకాష్ఠే అది. స్వేచ్ఛ ప్రవృత్తితో ఏ విధంగా అయినా సంకల్పాలను మీరు చేయవచ్చు. మీ పట్ల దైవానికి ఉన్న ప్రేమ మహాస్థిరంగా ఉంటుంది కనుక. జీవ సర్వస్వమే అయిన ఆ దైవాన్ని ఎంత క్రూరంగా, అది హింసాత్మకంగా మీరు దర్శిస్తూ ఉన్న ఆ దైవం దృష్టిలో అది ఎప్పుడూ దైవమే. ఎప్పటికీ అది దివ్యత్వమే, ఎప్పటికీ అది నిర్మలమే, ఎప్పటికీ అది ప్రేమ మాత్రమే. ఎప్పటికీ భంగం వాటిల్లని ప్రమాణం అది. ఉనికి మాత్రంగా నిర్గుణంగా ఆ దైవం ఉంటుంది కనుక. దైవానికి మీకు ఈ మధ్య ఏ ఆంక్షలు లేని నిర్మల ప్రేమే ఉంది. ఆలోచనలకు ఎటువంటి ఆంక్షలనైనా ఎలాంటి పరిధులనైనా ఆ దైవం నిర్ణయించి జీవిత సర్వస్వమైన తనను సంపూర్ణంగా గ్రహించలేని అభ్యంతరాలను కల్పించి ఉంటే ఆ దైవాన్ని అనంతంగా విస్తరించి శాశ్వతంగా కొనసాగించగలిగే స్వేచ్ఛ మీకు లభించి ఉండేదే కాదు. ఆలోచన సంవిధానాలలో మీ సాహస కృత్యాల ప్రాపకం ద్వారా సిద్ధించే వివేకం మీలో శూన్యమై అతి మహిమాన్వితమైన దివ్య ప్రేమానందానుభవం ప్రాప్తించేదే కాదు. సంపూర్ణ స్వేచ్ఛా ప్రవృత్తితో మీరు ప్రవర్తించే విధంగా దైవం మిమ్మల్ని ప్రేమిస్తుంది. మీ సంకల్పమే భగవత్ సంకల్పం కనుక దైవానికి దివ్య సంతతికి మధ్య, దివ్యత్వానికి స్వయానికి మధ్య స్థితమై ఉన్న ప్రమాణం అది. మీరు ఏం చేస్తున్నా, ఏ ఆలోచనలు మీలో సాగుతున్నా, ఏ అనుభూతులు మీలో ఏర్పడుతూ ఉన్నా మీరు ఎప్పుడూ దివ్య ప్రేమ పాత్రులే. స్వేచ్ఛా ప్రవృత్తిలో ఆ దైవం మిమ్మల్ని కొనసాగనిస్తుంది. మీరు శాశ్వతులే అని, తన నుంచి ఎప్పటికీ విడిపోలేరని ఆ దైవానికి తెలుసు కనుక మీ జీవశక్తిని తొలగించగల తనకంటే గొప్పదైన ఏ శక్తిని దైవం సృజించలేదు కనుక మీరు శాశ్వతంగా ఉండి తీరుతారు. ఇక్కడ మీ జీవితం ముగియగానే మరొకటి వెంటనే ఆరంభమవుతుంది, మీ ఇష్టం వచ్చినట్లు దాన్ని సృజించుకునే స్వేచ్ఛతో. ఇప్పటి జీవితాన్ని మరి రాబోయే జీవితాలన్నింటినీ మీ స్వేచ్ఛా సంకల్పాలతోనే మీరు జీవిస్తారు. ఆ స్వేచ్ఛను మీకు పరికల్పిస్తుంది మిమ్మల్ని అమితంగా ప్రేమిస్తూ ఉన్న ఆ దైవమే, సర్వప్రేమికుడైన ఆ జగత్పితే. పరిపూర్ణ స్వేచ్ఛా జీవులు మీరు. ఆ స్వేచ్ఛ మీకు ఎలా ప్రాప్తించింది? సంకల్పశక్తి ప్రేమ తత్వాల వలనే. Thank you, thank you, thank you Ramta master, thank you, thank you తండ్రి. ఇంతటి అద్భుతమైన జ్ఞానాన్ని అందించినందుకు వేల వేల కృతజ్ఞతలు తండ్రి. Thank you, thank you.